ప్రధాని నరేంద్ర మోదీ ఇంట్లో ఒక కొత్త సభ్యుడు చేరాడు. తన కుటుంబంలోకి ఆ సభ్యుడి రాక పట్ల ప్రధాని మోదీ సంతోషం వ్యక్తం చేసి శాలువతో సన్మానించి పూజలు చేశారు. ఇంతకు ఆ సభ్యుడు ఎవరంటే అది ఓ ఆవు దూడ. ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో పెంచుకుంటున్న పుంగనూరు ఆవు ఓ దూడకు జన్మనిచ్చింది. ఆవు దూడ జననంతో తన నివాసంలోకి కొత్త సభ్యుడు వచ్చాడంటూ ప్రధాని సంతోషం వ్యక్తం చేశారు. మోదీ ఆ దూడను దేవి విగ్రహం వద్దకు తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువ కప్పారు. నుదుటి మీద తెల్లటి రేఖతో పుట్టింది కాబట్టి దీప్ జ్యోతి అని పేరు పెట్టినట్లు ఆయన వెల్లడించారు. చిన్నారి ఆవు దూడను ఎత్తుకుని ముద్దు చేస్తూ ఇంట్లో నివాస ప్రాంగణంలో తిరుగుతూ ప్రధాని మురిసిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్ గా మారింది. గోమాత సర్వసుఖ ప్రధాయిని అని లోక్ కళ్యాణ్ మార్గాలోని ప్రధానమంత్రి ఇంటి కుటుంబంలోకి కొత్త సభ్యుడు రాక శుభప్రదమైందని ఈ సందర్భంగా మోదీ తన ట్వీట్లో పేర్కొన్నారు.